హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. తల్లి, నేను ఒక తండ్రి స్థానంలో నిలబడి హెచ్చరిస్తున్నాను. నేను చెప్పే ఈ మాటలను నువ్వు వినకపోతే చాలా అగాధంలో పడిపోయే అవకాశం ఉంది. తప్పకుండా విను అని మనకు బాబాగారు అయితే ఈరోజు సందేశం ద్వారా మనకు తెలియజేస్తున్నారు అనుకుంటున్నారనమాట. బాబాగారు ఇలా ఎందుకు చెప్తున్నారో మనం ఆయన మాటల ద్వారా తెలుసుకుందాం. వీడియో స్టార్ట్ చేసే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా వీడియోకి లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. బాబాగారి సందేశం విందామా మరి? బిడ్డ, నువ్వు చాలా అమాయకుడివి, అమాయకురాలివి. ఎంతగా అంటే ప్రతి ఒక్కరు నిన్ను మోసం చేస్తున్నా కూడా తెలుసుకొనంత అమాయకుడివి. ఎప్పుడు కూడా ఎవరైతే నీ పక్కనే ఉంటున్నారో, నీ వెంటే ఉంటున్నారో వారు నిన్ను మాయలో పడివేయాలని చూస్తున్నారు. నువ్వు ఏ పని చేసినా కూడా ఆ పనిని ఎక్కువగా పొగుడుతూ ఉంటారు, నిన్ను మభ్య పెడుతూ ఉంటారు. నీ కోసం ఏదైనా చేస్తామన్నట్లుగా వారి యొక్క ప్రవర్తన అనేది ఖచ్చితంగా నీ వైపు ఉంటుంది. నీవే వాళ్ళకి అన్నీ అన్నట్టుగా వాళ్ళ ప్రవర్తన నీపై పూర్తిగా ఉంటుంది. ఇదే మాయ అంటే ఎప్పటికైనా తెలుసుకో. ఎందుకంటే నువ్వు తప్పు చేస్తున్నప్పుడు ఎవరైతే నిన్ను తప్పు చేస్తున్నావని నీ ముఖాన చెప్తారో, నీతో ఎవరైతే గొడవ పడుతూ ఉంటారో వాళ్ళే నిజమైన నీ వాళ్ళు. కాకుంటే నువ్వు అనుకుంటూ ఉంటావు కదా, ఎప్పుడు నాతో గొడవ పడుతూ ఉంటారు, నా మీద వీరికి అస్సలు ప్రేమ లేదు, అసలు ఇష్టం లేదు అని, నాతో ఎందుకు ఈ గొడవ పడుతున్నారని, నాకెందుకు మనశ్శాంతి లేకుండా చేస్తున్నారని అడుగుతూ ఉంటావు. అలా అనుకుంటే నీ పొరపాటే అవుతుంది. ఈ ఒక్క విషయాన్ని నువ్వు గుర్తుంచుకో. ఎందుకంటే ఎప్పుడు కూడా నీ శ్రేయస్సు కోరేవారిని నువ్వు ఎప్పుడు కూడా ఉంటారు, ఎప్పుడు కూడా మంచిగా కోరుకునేవారు ఎప్పుడు నీ మాట వింటూనే ఉంటారు. అంటే ఒక మాట ఎప్పుడు కూడా మనకు మంచిదో చెడ్డదో చెప్తూ ఉంటారు. అలా కాకుండా నువ్వు ఎలా పోతే మాకేందని అనుకునే వాళ్ళు నువ్వు ఏ మాట అన్నా సరే ప్రతిసారి కూడా మాయ మాటలతో నిన్ను మభ్య పెడుతూ ఎప్పుడు కూడా నిన్ను నాశనం చేయాలనే చూస్తుంటారు. నీ ఆలోచనలను, నువ్వు చేసే ప్రతి పనులకు అడ్డం పడుతూ ఉంటారు. కాబట్టి నువ్వు అటువంటి వారిని చిక్కుకుపోకుండా, అటువంటి గండంలో పడకుండా ఉండాలని అందుకే నిన్ను హెచ్చరించడం జరుగుతుంది. ఈ విషయంలో స్నేహితుడైనా కానీ మరి ఎవరైనా కానీ నువ్వు ఎంత గుడ్డిగా నమ్మావు అంటే అంత మోసపోతున్నావని గుర్తుంచుకో. వాళ్ళ మాటలను వింటున్నట్లే ఉండు, కానీ ఎప్పటికీ అప్పుడు నువ్వు ఆ మాటలను మర్చిపోవాలి.
నిన్ను ఎప్పుడు కూడా వాళ్ళు మోసం చేయాలని నీ చుట్టూ తిరుగుతూ ఉంటారు. నువ్వు గుడ్డిగా నమ్మావు అంటే అంత మోసపోతావని గుర్తుంచుకో. వింటున్నట్టుగా విని తర్వాత పక్కకి తప్పుకో. దాని యొక్క కర్మ అనేది నువ్వు అనుభవించడం తప్పదు. ఒకవేళ వాళ్ళు చెప్పిన మాటలు అలా వింటూ ఉంటే కనుక అందుకని ముందుగా మేల్కొంటావని చెప్పి నేను హెచ్చరిస్తున్నాను. నువ్వు ఏ పని చేయాలనుకుంటున్నా కానీ ఆ పనిలో నీకు కొంత వారి యొక్క సహాయం కూడా నీకు దొరికితే బాగుంటుందని ఉంటుంది కదా. ఒంటరితనాన్ని ఒక్కడివే అనుభవిస్తున్నట్టుగా నువ్వు బాధపడుతున్నావు. నేను ఒక మాట చెప్తాను, జాగ్రత్తగా వినండి నాయన. ఏ పనైనా కానీ నువ్వు భయపడినా లేకపోతే నువ్వు భయం లేకుండా చేసినా అది తప్పకుండా దాని యొక్క సమయాన్ని అనేది జరిగి తీరుతుంది. అందుకని ఆ భయాన్ని వదిలేసి ఆ పని కోసం నువ్వు ఎంత చేయగలుగుతావో అంతవరకు చెయ్యి. దానిలో నీకు వేరే వారి యొక్క సహాయం నీకు కావాలి అంటే అనుభవజ్ఞుల సహాయం తీసుకొని ముందుకు వెళ్ళడం చాలా మంచిది. అలా కాకుండా నీ తోటి వారి సహాయం తీసుకోవడం వల్ల మంచిది కాదు. ఎందుకంటే వాళ్ళకు ఆ పనిలో చాలా అనుభవం తక్కువ. అనుభవం కలిగిన వారు అనుభవం కలిగి ఉంటారు కాబట్టి వారికి అది మంచో చెడో తప్పకుండా తెలుస్తుంది. వారి యొక్క సహాయం తీసుకొని నువ్వు ఏమాత్రం మర్చిపోవద్దు. తర్వాత నువ్వు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, ఎప్పుడు కూడా ఒంటరిగా గడుపుతున్నప్పుడు నీ మనసులో ప్రతి నిమిషం కూడా ఏదైతే ఆలోచనలు తిరుగుతూ ఉంటాయో ఎటువంటి ఆలోచనలన్నీ కూడా వదిలేసి నువ్వు దేనినైతే ముందుగా నెగిటివ్గా ఆలోచిస్తున్నావో ఆ ఆలోచనలన్నింటినీ కూడా అనవసరమైనటువంటి అని గుర్తుంచుకో. ఎందుకంటే వాటి వల్ల నీ జీవితంలో చాలా ఇబ్బందులు అనేటివి ఎదురయ్యే అవకాశం ఉంటుంది. కనుక నువ్వు ఎక్కడ విన్నది అక్కడే మర్చిపో. ఎక్కడ చేసే పని అక్కడే శ్రద్ధగా చెయ్యి. అనవసరమైన విషయాలలో ఎప్పటికీ నువ్వు తలదూర్చవద్దు. నువ్వు ఏ పనినైతే చేయాలనుకుంటున్నావో కేవలం ఆ పనిపైన దృష్టి పెట్టి విజయాన్ని సాధించుకోవాలి తప్ప ఇతరులు చేసే పనిలో నువ్వు తలదూర్చి వాళ్ళ ముందు నువ్వు ఎంత చులకన అయిపోయే ప్రమాదం కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. నీకు నేను ఎప్పుడు కూడా ఒక తండ్రి స్థానంలో ఉండి చెప్తున్నాను కదా, ఎప్పుడైనా సరే నేను చెప్పిన ప్రతి మాటను గుర్తుంచుకోవాలి. ఎక్కడ చేసే పని అక్కడే శ్రద్ధగా చెయ్యి. ఏది అవసరమో అంతవరకే చెయ్యి. అనవసరమైన విషయాలు ఎక్కడ కూడా తలదూర్చకూడదు. ప్రతి గురువారము నా సన్నిధికి వచ్చి నన్ను దర్శించుకొని వెళ్ళు. దీనివల్ల నీ మెదడులో ఉండే ప్రతికూల శక్తి ఏదైతే ఉందో ఆ ప్రతికూల శక్తిని పూర్తిగా నేను వెలగొడతాను. ఖచ్చితంగా అదే విధానంగా ప్రతి గురువారం నీకు కుదరకపోవచ్చు. ఏదైతే నెలలో ఒక్క గురువారం అయినా సరే తప్పక నా సన్నిధికి వచ్చి 5 నిమిషాలు ధ్యానం చేయి. నీకు చాలా మంచి జరుగుతుంది. దీంతోపాటు ఆవు నెయ్యితో నా సన్నిధిలో దీపారాధన చేయి. ఇలా చేయడం వల్ల నీ జీవితంలో ఏదైనా కానీ అంటే నీ జీవితంలో ఏదైతే ప్రతికూల శక్తులు ఉంటాయో అవి నీ నుంచి పూర్తిగా వెళ్ళిపోతుంది. అదే విధానంగా ప్రతి మంగళవారం లేదంటే ప్రతి ఆదివారం తప్పకుండా నువ్వు దిష్టి తీసుకో. ఎందుకంటే నీ పైన చాలామంది పడి ఏడుస్తున్నారు. ఆ యొక్క దిష్టి దోషం వలన నువ్వు అనుకున్న పనులన్నీ కూడా సక్రమంగా జరగడం లేదు. నీ దగ్గరికి ఎంత ధనం వచ్చినా కూడా అది నిలవటం లేదు, నీకు దొరకటం లేదు. నీవు ఉన్నటువంటి దృష్టి దోషాలన్నీ కూడా నీపై లేకుండా చేసుకోవాలనుకుంటే కనుక ఖచ్చితంగా నువ్వు ఏ పని అనుకున్నా కానీ అది సక్రమంగా జరిగి తీరుతుంది. నీకు ప్రశాంతత కలిగి తీరుతుంది. చక్కగా నిద్ర పడుతుంది. అదే విధానంగా నీలో ఉన్న వ్యతిరేక భావం అంతా కూడా పూర్తిగా వెళ్ళిపోతుంది. కొంచెం అనారోగ్యాన్ని కూడా అనుభవిస్తున్నావు కదా, దానికి కూడా కారణం ఈ దృష్టి దోషమే. నీకు వీలైనంత త్వరలో ఈ దృష్టి దోషాన్ని తొలగించుకొని ప్రయత్నం చేయి. అప్పుడే నువ్వు ప్రతిఫలం దేనిలో కూడా అయినా కూడా విజయాన్ని పొందుతావు. సంపూర్ణమైనటువంటి ఆరోగ్యంగా ఉంటావు. నీ మంచి కోరే నీ చుట్టూ ఉండే వాళ్ళే నిన్ను బాధ పెట్టాలని చూస్తూ ఉంటారు. నీ మంచి కోరినట్లే నటిస్తుంటారు, కానీ నిన్ను బాధ పెట్టడం వారి లక్ష్యం. కాబట్టి వారికి దూరంగా ఉండు. ఈరోజు హెచ్చరించడం జరిగింది కాబట్టి నేను చెప్పిన మాటను గుర్తించి గమనించుకో. ఎప్పుడు ఎలా చేయాలో ఆచితూచి అడుగు వేసి ప్రతి పనిలో కూడా పూర్తి ఏకాగ్రతతో శ్రద్ధ సబ్బులతో ఉంటే కనుక ఖచ్చితంగా నువ్వు అనుకున్న పనులన్నీ కూడా జరుగుతాయి. నీ కోరికలన్నీ తీరుతాయి. సక్రమంగా నీ జీవితం సరైన దారిలో నడుస్తుంది. ఇక నేను ఎట్టి పరిస్థితుల్లో కూడా ఓడిపోనివ్వను. నీ మనసులో ఉన్న అలజడి మొత్తం తొలగించి తప్పకుండా మనశ్శాంతిని కలిగిస్తాను. ఇబ్బంది అనేది కేవలం మానసికమైనటువంటి పరిస్థితి మాత్రమే. అది నేను ఏం చేయలేను. నెమ్మదిగా నీకు వచ్చేటువంటి బాధలన్నీ తప్పకుండా తీరిపోతాయి. నువ్వు నా మీద భారం వేస్తే ఆ భారాన్ని నేను మోసేందుకు సదా సిద్ధంగానే ఉంటాను. ఎప్పుడైనా సరే ఉదయం కానీ సాయంత్రం కానీ నీకు వీలైనప్పుడు నా సచ్చరితను ప్రతిరోజు కూడా ఒక అధ్యాయం చొప్పున పాటించి చదువుతూ ఉండు. ఖచ్చితంగా నీకు అన్నీ కూడా నా ఆశీర్వాదాలన్నీ కూడా ఖచ్చితంగా నీకు ఉంటాయి. నీపై ఉన్న బాధలన్నీ కూడా తొలగిపోయి శుభకరమైనటువంటి రోజులు నీ కుటుంబానికి పరిచయం చేస్తాను. నీ బాబా నీ అదృష్టాన్ని ఇంకా ఎవ్వరు కూడా ఆపలేరని నీతో చెప్పడానికి వచ్చాడు. నీకు వ్యతిరేకంగా నేను వాదించే వారిపైన నువ్వు అడ్డుపడవద్దు. వాటి గురించి అస్సలు ఆలోచించవద్దు. ఈ సాయి మాత్రం నిన్ను ఎల్లవేళలా రక్షిస్తూనే ఉంటాడు అన్నటువంటి మాటతోటే ప్రశాంతంగా ఉండు. ఎవరి తప్పులు వారిని తప్పకుండా బాధించేలాగా చేస్తాయి. వారి కర్మఫలాన్ని వాళ్ళు అనుభవించక తప్పదు కదా. తప్పులు చేసినప్పుడు మాటలు తప్పకుండా పాటిస్తానని సాయికి మనస్ఫూర్తిగా నువ్వు మాట ఇవ్వు. సంతోషంగా నీ జీవితంలో నువ్వు అద్భుతమైనటువంటి రోజునైతే గడుపుతావు. ఎప్పుడు కూడా నువ్వు ఒకటి ఆలోచించాలి, నేను ఏ పని చేస్తున్నప్పుడు నేను చేస్తున్న పని తప్ప లేదా సరైనదా అని ఆ పనిని నువ్వు ఆలోచించగలిగి చేస్తే నువ్వు నీ జీవితంలో ఇంకా పై ఎత్తుకు ముందుకు సాగలవు. ఏ విషయమైనా సరే ఎక్కువగా ఆలోచించాలి నువ్వు. ఎందుకో తెలుసా? బయట ఆత్మవిశ్వాసంతో కనిపించాలి కాబట్టి కోపం తెచ్చుకునే కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. నీ కోపం తెప్పించిన వారు ఎవరైనా సరే మీ బాబా భావోద్వేగాలకు యజమానులుగా మారతారు. ఎట్టి పరిస్థితుల్లో అయినా సరే నీ ఆత్మను కలవరపెడిపోయేలా చేసుకోవద్దు. మాట్లాడేటప్పుడు ఎదుటి వ్యక్తితో ముఖంలోని భావాలను పసిగట్టేందుకు తప్పకుండా ప్రయత్నం చేయి. నిన్ను నువ్వు ప్రేమించుకున్నటువంటి రోజున నీతోనే నువ్వు ఒక నిజమైన శక్తిని చూస్తావు. రాబోయేటువంటి సమస్యల నుంచి ముందు బాధపడేవారు బాధపడవలసిన వారి కంటే ఎక్కువగా బాధపడతారు. జరగవలసింది ఎలాగైనా సరే జరుగుతుంది కాబట్టి ముందే నాకు ఏదో ఆపద పొంచి వచ్చిందేమో అని ఎప్పుడు కూడా నువ్వు ఆలోచించాల్సిన అవసరమే లేదు. నువ్వు నిజంగా బాధ పెట్టేటువంటి పరిస్థితులు తప్పించుకోవాలని వస్తే గనక నువ్వు ఆ ప్రదేశం నుంచి చాలా దూరంగా వెళ్ళిపోవడం చాలా మంచిది. ఆ ప్రదేశం నుంచి ముందు దూరంగా వెళ్ళడం కానీ, ఆ వ్యక్తి నుంచి దూరంగా వెళ్ళడం కానీ చేయాలి. ఒక మనిషి తనను తాను జయించగలిగితే ఇంకా ఈ ప్రపంచాన్ని సైతం తప్పకుండా జయించగలుగుతాడు. నువ్వు చాలా మంచివాడివి కాబట్టి నీలో నువ్వు అనిపించుకునేటువంటి తప్పకుండా నువ్వు వాదన కోసం నీ సమయాన్ని వ్యర్థం చేసుకోవద్దు. నువ్వు ఆలోచించే విషయాలను బట్టి నీ మనసు ఎంత స్వచ్ఛంగా ఉంటుందో తెలుసుకోవచ్చు. ఇక పద్ధతిగా లేని పని ఎప్పుడు చేయవద్దు. నిజం లేని మాటలు అస్సలు మాట్లాడవద్దు. నీకేం జరిగిందని లెక్కలోకి రావు. నీ పరిస్థితుల్లో నువ్వు ఎలా స్పందించావనేది మన సమస్యకు పరిష్కారం మన చేతిలో ఉంది. నువ్వు వినేటువంటి ప్రతిదీ కూడా చెప్పేవాడు ఆ భగవంతుడే. ఎందుకంటే భగవంతుడు ప్రతి మాటను వింటూ ఉంటాడు కాబట్టి. అభిప్రాయమే తప్ప అది నిజం కాదు. నువ్వు చూసేటువంటి ప్రతి మాట వాస్తవం కాదు. చూసేటువంటి దృశ్యం కూడా అర్థం. నువ్వెవరో ఏదో చెప్పారని, నువ్వేదో చూసావని తొందరపడి ఎప్పుడు కూడా ఎవరి మాటలు కూడా జాగ్రత్తగా వినకుండా ఎవరి మాటలు అనవసరంగా ఎవరిని నిందించకూడదు, అవమానించకూడదు కూడా. ప్రతి ఒక్కరికి కాలం సరైన సమాధానం చెబుతుంది కాబట్టి ఎదురు చూస్తూ ఉండు. నువ్వు అదృష్టవంతుడు అవ్వాలంటే అవకాశాలను అధిగమించుకోవడానికి ఎప్పుడు కూడా సిద్ధంగా ఉండాలి. సంపద లేనివాడు పేదవాడు కాదు. ఎంతైనా కూడా ఏమీ లేనట్టుగా తహతహలాడిపోయేవాడే నిజమైన పేదవాడు. ఇక నిన్ను నువ్వు తెలుసుకోవడమే ఈ సమస్త జ్ఞానానికి మూలం. కాబట్టి నువ్వేంటో, నీ కష్టాలేంటో ఎదుర్కొనేటువంటి విధానమే నీకు తెలియపరుస్తుంది. ఇక నీకంటూ ఒక నిర్దిష్ట లక్ష్యాన్ని తప్పకుండా ఎంచుకోవాలి. అన్ని చోట్ల కనపడాలని నువ్వు అనుకుంటే ఎక్కడ కూడా కనపడకుండా పోతావు. అది ఏదో విధంగా నువ్వు నువ్వుగా తెలుసుకొని నీ గురించి నలుగురికి చెప్పుకోవాలంటే నీలో ఉన్నటువంటి అద్భుతమైనటువంటి జ్ఞానాన్ని, ఆలోచన విధానాన్ని బయటకు తీయి. నీకు బయట విషయాలు పట్టించుకోవడానికి ఎక్కువ సమయం కూడా లేదు కాబట్టి వాటి గురించి నువ్వు ఎక్కువగా ఆలోచించవద్దు. అలాగే మీ సమయాన్ని కూడా వృధా చేసుకోవద్దు.
నువ్వు ఎలాంటి విషయాలకు కూడా విలువనిస్తావని దాన్ని బట్టి విలువ అనేది ఉంటుంది. నీ చుట్టూ ఉన్న వారిని ఎంత మోసం చేస్తున్నా కానీ నువ్వెంతో నిజాయితీగా ఉన్నావు కదా. ఆ విషయాన్ని ఎవ్వరికి నువ్వు హాని తలపెట్టకుండా, ఎవరి సాయం కూడా కోరకుండా నీ జీవితాన్ని నువ్వు జీవిస్తున్నావు కాబట్టి. కానీ నీ చుట్టూ ఉన్న వాళ్ళు అలా లేరమ్మా. నీ ఎగతాళి చేసి వారు నవ్వుకుంటూ ఉంటారు. అంతటితో ఆగకుండా నిన్ను వారి మాటలతో బాధ పెడుతున్నారు కదా. ఒక దెబ్బ తగిలితే కానీ ఓర్చుకోవచ్చు, కానీ వారి మాటలతో నిన్ను ఇంకా ఇంకా బాధ పెడుతున్నారు కదా. వారు అన్న మాటల్లోనే ఉండే నిప్పు కణాలు ఉంటాయి. ఆ వేడికి నువ్వు తట్టుకోలేవు కాబట్టి కాలిపోతున్నావు. ఎంత ధైర్యంగా ఉన్నా కానీ వారి వల్ల నీకు ఆఖరికి కన్నీరే మిగిలాయి. ఆ బిడ్డ అందరినీ నవ్విస్తూ స్నేహభావంగా ఉంటుంది. అలాంటి నీకు నీ చుట్టూన్న వాళ్ళు కొంత పెట్టే పరీక్షలు, కష్టాలన్నీ కూడా ఒక బండరాయిలాగా మార్చేస్తున్నాయి. ఎదుటి వారిని ప్రేమను చిన్న చూపు చూస్తున్నారని బాధపడుతూ ఉండవద్దు. నీ శక్తిని కోల్పోతున్నావు కదా. అలాంటి బాధపడినప్పుడు ఆ సమయంలో నువ్వు కోపం తెచ్చుకోకుండా నీ బాధని కన్నీటి రూపంలో బయట పంపిస్తున్నానని చాలా గొప్ప మనసు నీది. ఎవరి మీద కూడా కోపం పెంచుకోవద్దు. నీ గురించి నువ్వే తలుచుకొని దిగులుతో కూర్చుంటా ఉంటున్నావు. మిగతా వారిని నీ బాధలు చెప్పుకోవాల్సిన అవసరమే లేదు. నీ బాధను చెప్పుకోవడం వలన ఇంకా నువ్వు చులకనైపోతావు. నీ ముందు నీ బాధను వింటున్నట్టు నటిస్తారు, కానీ ఇతరుల దగ్గర నవ్వుతూ నీ బాధను చెప్పుకుంటూ ఉంటారు. నీ కన్నీటికి కారణమైన ప్రతి ఒక్కరికి కూడా నీ శిక్ష వేస్తారు. నేనే శిక్ష వేస్తాను. ఎందుకంటే కర్మను అనుభవించక తప్పదు కదా ఎవరికైనా సరే. అది ఎంతటి మంచివారికైనా సరే వారు చేసిన చిన్న చిన్న పాపాల వల్ల కర్మను అనుభవించక తప్పదని నేను ఎప్పుడు కూడా చెప్తూ ఉంటాను. వారికి సరైన బుద్ధి చెప్తాను. నేను వారికి వేసే శిక్ష వల్ల వారు చేసే తప్పేంటో తెలుసుకొని చెప్తాను. నువ్వేంటో కూడా వారికి అర్థమయ్యేలా చేస్తాను. ఒక్కొక్కసారి కింద పడిన నీటిని తిరిగి తీసుకోలేం కదా. అలాగే మాట్లాడిన మాటను కూడా వెనక్కి తీసుకోలేం. వారు నేను తిట్టిన మాటలకి పశ్చాత్తాపడేలా చేస్తాను. నిన్ను ఏడిపించే వారిని ఈ బాబాకు అప్పగించు. వారి గురించి నువ్వు అస్సలు పట్టించుకోవద్దు. జరిగిన దాన్ని తలుచుకుంటూ కాలాన్ని వృధా చేసుకోవద్దు. కాలం ఎంతో విలువైనది కదా. జరిగిపోయిన సంఘటనలను ఒక పాఠంతో నేర్చుకో. మరొక విషయం తల్లి, నీకు అన్యాయం చేసిన వారు, ద్రోహం చేసిన వారందరూ కూడా నా బిడ్డలే. వారిని నేను మరీ కఠినంగా ఎలా శిక్షించను చెప్పు. మీరందరూ కూడా నా ప్రియమైన బిడ్డలు. మరి నువ్వు అనుకోవచ్చు, బాబా నేను నీ బిడ్డనే కదా, మరి వాళ్ళు నీ బిడ్డలే అంటున్నావే, వారిని వాళ్ళ నాన్న వదిలేస్తారా బాబా అని అనుకోవచ్చు.
వారు చేసిన కర్మలకు ఖచ్చితంగా వాళ్ళు కర్మలను అనుభవించక తప్పదు కదా. వారి కర్మలన్నీ కూడా తొలగిపోయాక అన్నీ వారికి నా ప్రియమైన బిడ్డవైన నిన్ను బాధపెట్టిన వారు తప్పకుండా శిక్ష అనుభవిస్తారు. నీకు ఒక విషయం చెప్పనా తల్లి? చేతులతో చేసే పాపాల కన్నా మాటలతో బాధ పెట్టే మాటలే చాలా ఎక్కువగా పాపాన్ని చేకూరుతుంది. ఎక్కువ పాపాలను మూట కట్టుకుంటారు. ఎవరైతే ఇతరులను మాటతో బాధ పెడతారో వారికి తప్పకుండా శిక్ష పడుతుంది. నువ్వు ఇక ఏమాత్రం కూడా బాధపడకు. వారి ఆటలు నేను కట్టిస్తాను. ఎంత బిడ్డలైనా సరే తప్పు చేస్తే తండ్రి శిక్షించక తప్పదు కదా. ఖచ్చితంగా నేను వాళ్ళని హెచ్చరిస్తాను. వాళ్ళకు మంచిగా చెప్పే రీతిలో హెచ్చరిస్తాను. బుద్ధి చెప్పే కాలం ఖచ్చితంగా వాళ్ళకి దగ్గరలోనే ఉంది. ధైర్యంగా ఉండు, కొంచెం ఓపికతో ఉండాలి. అన్నీ నీ కళ్ళతో నువ్వే చూస్తావు కదా. నిన్ను బాధ పెట్టే వారి గురించి అస్సలు ఆలోచించుకోవద్దు. వారిని చూసి ఎప్పుడు కూడా బాధపడొద్దు. అయ్యో వాళ్ళు ఎందుకు ఇలా పాపాలు మూట కట్టుకుంటున్నారని వాళ్ళని చూసి జాలి పడతావేమో. వాళ్ళు అనుభవించాల్సిన ఎన్నో కష్టాలు ఉన్నాయి. నువ్వు మాత్రం మౌనంగా ఉండు. ఇక నీ జీవితానికి కొత్తగా మొదలుపెట్టు. నిన్ను నువ్వుగా కంటికి రెప్పలా కాపాడుకుంటూ ఉండు. ధైర్యంగా ఉండాలి నువ్వు. నిన్ను ఎవరో ఏదో బాధ పెట్టారని, నిన్ను అందరిలో హేళన చేస్తున్నారని వారికి ఎప్పుడు కూడా ఎదురు తిరగవద్దు. ఎదురు తిరిగి వాళ్ళను నాశనం అయిపోవాలని నువ్వు ఎప్పుడు ఎటువంటి ఆలోచన పెట్టుకోకూడదు. అలా తీసుకొని నా ఆగ్రహానికి గురి కాకూడదు. ఎందుకు చెప్తున్నానంటే నువ్వు ధర్మ ఫలితాలు ఇంకా ఇంకా పెరిగిపోయి నువ్వు అనుభవించాల్సిన కష్టాలు ఇంకా పెరిగిపోతాయి. ఈ కర్మ ఫలితాలన్నీ కూడా మూట కట్టుకోకూడదని చెప్తున్నాను. ఎప్పుడు కూడా ఇతరులను బాధ పెట్టాలని ఆలోచనని దరి చేరనివ్వద్దు. నేను నీ వెనకాల ఉన్నాను కదా. నిన్ను బాధ పెట్టే వారందరినీ కూడా, నేను హేళన చేసే వారందరినీ కూడా నేను చూసుకుంటాను. వారందరికీ కూడా సరైన సమాధానాన్ని, నీ విజయం దానిపైన దృష్టి పెట్టు. దానిపైన దృష్టి పెట్టి నువ్వు నీ పనిలోనూ కూడా నువ్వు ముందుకు వెళ్తుంటే కనుక తలెత్తుకునేలాగా నిలబడితే వారికి అదే సరైన సమాధానం అవుతుంది. నువ్వు విజయం రావడం కోసం ఎంతో కష్టపడ్డావు. ఆ కష్టమే నిన్ను ఒక విజయ తీరాలకు, నువ్వు ఉన్నత స్థానాలకు నిలబడుతుంది. అప్పుడు నీకు అనిపిస్తుంది బాబా చెప్పిన ప్రతి మాటలన్నీ కూడా నిజమేనని. నా కృతజ్ఞతలు ఎంతో ఆనందంగా చెప్పుకుంటావు. నువ్వు చేసిన ఈ ధైర్యం వల్లనే ఈరోజు నేను ఉన్నతమైన స్థితికి వచ్చాను అని నాకు ఆనందంతో కృతజ్ఞతలు చెప్పుకుంటావు. నేను చెప్పిన ప్రతి మాట కూడా నీకు అర్థమైంది కదా. నేను ఏది చెప్పినా కూడా నీ మంచి కొరకే చెప్తానని గుర్తుంచుకో.
ఇతరులను బాధ పెట్టడం ఎంత పాపమో, ఇతరులను మాటలతో హింసించడం ఎంత అన్యాయమో నీకు అర్థమైంది కదా. నువ్వు ఇతరులకు సహాయం చేయకపోయినా పర్వాలేదు, నీ దగ్గర ఉంటే చెయ్యి, లేకపోతే వదిలిపెట్టు. అలా కాకుండా ఎప్పుడు కూడా ఇలా వచ్చి అడుగుతున్నారే, మీకు పని పాట లేదా, మీరు ఏ పని చేసుకోలేరా, అసలు మీకెందుకు ఇలా తయారయ్యారని మాత్రం వాళ్ళను నిందించకూడదు. నీకు సహాయం చేయాలనిపిస్తేనే చేయండి, లేకపోతే వాళ్ళను అపహేళన చేసి నిందల పాలు చేయవద్దని నీకు నేను హెచ్చరిస్తున్నాను అని మన బాబాగారు మనకు ఈరోజు ఈ సందేశం ద్వారా మనతో కొన్ని విషయాలు అయితే చెప్పారు కదండి. బాబాగారు చెప్పిన మాటలన్నీ కూడా మీకు నచ్చి ఉంటాయి అనుకుంటున్నాను. బాబాగారు చెప్పిన సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా వీడియోకి లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక సాయిబాబా పిలుపు పక్కన రెడ్ కలర్ అనే సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తే ఆల్ అనే బెల్ సింబల్ కూడా వస్తుంది. దాన్ని కూడా క్లిక్ చేస్తేనే నేను బాబాగారు పెట్టే వీడియోస్ ఎప్పుడైనా మీ మొబైల్ దాకా ఫస్ట్ మీకే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అప్పుడు సందేశాలన్నీ కూడా చక్కగా వినొచ్చు. వినడమే కాదు ఇంకొంతమందికి కూడా షేర్ చేయవచ్చు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరామ్. శ్రద్ధ సబూరి బాబాగారి ఆశీస్సులు అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు. ఓం సాయిరామ్. శ్రద్ధ సబూరి. ఓం సాయిరామ్.